బుక్కరాయ సముద్రం మండలంలో ముగిసిన ఆడదాం ఆంధ్ర కార్యక్రమం ఫైనల్ చేరుకున్న క్రికెట్ జట్లకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ ముఖ్య అతిథిగా హాజరై క్రికెట్ గేమ్ను ప్రారంభించిన మండల జెడ్పీటీసీ నీలం భాస్కర్ మరియు సర్పంచ్ పార్వతి. అనంతరం క్రికెట్ ఫైనల్లో విజేతగా నిలిచిన సచివాలయం ఒకటి జట్టును అభినందించారు. ముందుగా సచివాలయం వన్ క్రికెట్ జట్టును, సచివాలయం ఫోర్ క్రికెట్ జట్టును పరిచయం చేసుకున్నారు. తదుపరి టాస్ ఎగరవేశారు. టాస్ విన్నర్గా సచివాలయము ఫోర్ జట్టు ఫీల్డింగ్ ఎంచుకోగా తొలుత బ్యాటింగ్కు దిగిన సచివాలయం వన్ క్రికెట్ జట్టుకు కెప్టెన్ పవన్ సారథ్యంలో నిర్ణీత పది ఓవర్లో నూట ఏడు పరుగులు సాధించారు. అనంతరం సచివాలయం నాలుగు క్రికెట్ జట్టు బ్యాటింగ్ చేయగా నిర్ణీత పది ఓవర్లలో డెబ్బై రెండు పరుగులకే ఆల్అవుట్ అయ్యింది. దీంతో ఎంపైర్లు సచివాలయం వన్ క్రికెట్ జట్టును ముప్పై ఐదు పరుగులు తేడాతో విజేతగా ప్రకటించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ నీలం భాస్కర్, సర్పంచ్ పార్వతి విజేతగా నిలిచిన క్రికెట్ జట్టును అభినందించి రేపు జరగబోయే నియోజకవర్గ స్థాయిలో కూడా రాణించి ఘన విజయం సాధించాలని వారు కోరారు. కార్యక్రమంలో జేసీఎస్ మండల convener Pasuluru Baipareddy, M P D O Tejashna, S T cell మండల కన్వీనర్ సాకే లక్ష్మీనారాయణ, జంతలూరు రామ్మోహన్ రెడ్డి, సచివాలయ సిబ్బంది, మెడికల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రోజులు చేసిండే శ్రమ అంతా వృధా అయిపోతుంది. ఇంతవరకు ఏం చిన్న ఇన్సిడెంట్ కూడా జరగలే. ఈ రోజు కూడా అదే విధంగా బాగా పీస్ఫుల్ గా ప్రశాంతంగా జరిగిపోవాలని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి మేడం గారు, సర్పంచ్ మేడం గారు ముందు
మన ప మన పంచాయతీ అందరికి ఆల్ the best చెప్పు.
ఇది బాలే సువర్ణమ్మ. ఒక సర్పంచ్గా నాకు అందరూ కావాల్సిందే కదా.
అదే ఇద్దరికి చెప్పు, ఇద్దరికి చెప్పు,
మన సచివాలయం
ఇద్దరు ఇద్దరు మీరు
రెండు టీములకి ఆల్ the best.
All the best.
అట్లా అట్లా అట్లా.
ఓటములు గెలుపు అనేది సహజమే.
బ్యాట్ కాదు భయ్, బ్యాట్లు పెట్టి ఆడద మందిర బ్యాట్ అన్న రెండు తీసుకురండి.
ఎవరి మనసులో సంతోషం, ఎందుకంటే మనమంతా ఒకరు వాళ్ళం కాబట్టి.
అవి పట్టుకొని ఉండండి ఫోటోల కన్నా. ఆ పక్క పరండి, పక్క పెట్టండి. భాస్కర్ అని రెండు మాటలు మాట్లాడాల్సింది
రెండు టీముల క్రీడాకారులకి ఒక చిన్న విన్నపం, విజ్ఞప్తి, రెస్పెక్ట్ ఏదన్నా అనుకోండి. మీ క్రీడా స్ఫూర్తి ప్రదర్శించి ఎక్కడే కానీ రాగద్వేషాలకి తావివ్వకోకుండా మీరు అత్యుత్తమంగా ఆడాలని మీ మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎక్కడే కానీ మనం చిన్న మిస్టేక్ కూడా అంటే మన నిగ్రహాన్ని మనం కోల్పోకూడదు. క్రీడా స్ఫూర్తితోనే మ్యాచ్ ఆడదాము. ఆ గెలుపోవటం అనేది మనం మనం ఆడేదాన్ని బట్టి ఉంటుంది. అందరికీ కూడా ఆల్ the best. ఓకేనా? Thank you.
చూసేవాళ్ళే. ఎలాంటి క్రీడా స్ఫూర్తితో విఘాతం కలుపుకోకున్నట్ల కొన్ని మేము నిబంధనలు చెప్తాము, ఆ నిబంధనలు ఖచ్చితంగా పాటించాల్సిందే.
అంతా మనమే, మన ఫ్రెండ్సే.
అంపైర్ డెసిషన్ is final. వాళ్ళు ఏదున్నా కూడా ఇద్దరు neutral. Sir coach sir Venkatesh sir చాలా సీనియర్ కోచ్ సారు, తర్వాత సార్ ఇద్దరు ఇద్దరిని మేము న్యూట్రల్ పెట్టేసాం. వాళ్ళు ఏం చెప్తే దానికి మీరు ఉండాలా, ఎందుకంటే రోజు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నాం. దయచేసి ఎలాంటి భేదాలకి పోతండి. బోత్ టీమ్ క్యాప్టెన్స్ ఫైన్ అండి. రండి.
దా.
ఇప్పుడు నువ్వే గెలవాలా?
ఏది ఇది అది
ఎవరు కొడతారు?
Tails.
Head. Toss won by C K four. C K four captain ఆ పక్క లాస్ట్
Sai, Nani, Murthy,
clap కొట్టాలి మీరు.
కూడా మీరే గెలవాల.
Chetan, Aravind.
Side side తీరా బుజ్జి.
Tails. All the best, all the best Chetan, all the best Aravind, all the best. Thank you. ఇక్కడ ఇక్కడ
నేను ఆడదాం ఆంధ్ర ప్రోగ్రామ్ లో ఉన్నానన్నా.
All the best.
ఉమ్. మీకు ఛాన్స్ లేదన్నా. ఆ? అవును, మరి రాండి తండ్రి కొడుకులా.
All the best both team, all the best.
వెళ్తున్నాడు అనుదీప్కు. చక్కటి బంతి వేయడం వల్ల డిఫెన్స్ గా ఆడి మొదటి రన్ సాధించారు. ఇది రివర్స్ కొట్టాడు. ఇది పవర్ ప్లే కావడం వల్ల ఎవరు ఫీల్డర్స్ లేరు. కానీ ఇక్కడ ఫీల్డర్ కూడా అద్భుతంగా ఫీల్డింగ్ చేశాడు. కేవలం రెండు రన్లు మాత్రమే వచ్చాయి.